హాయ్ అండి, మమ్మల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలండి. వీడియో చూడగానే ఒక లైక్ ఇవ్వండి. మా వీడియోలు నచ్చితే కనుక సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా నేనైతే తోటకూర వడలు అయితే చేస్తానండి. చూస్తున్నారు కదా, ఇవి తోటకూర వడలు అంటారు. మీరు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా మీకైతే మాత్రం. ఇవి ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. నేనైతే ముందుగా రాత్రికి మినపప్పు ఓ పావు కిలో మినపప్పు ఇలా నానేసుకొని నానేసుకొని శుభ్రంగా కడుక్కొని నీళ్ళన్నీ వంపేసి ఇలా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుంటానండి. నీళ్ళు ఒక చుక్క ఉండకూడదు. రాత్రికి నానేసుకోవాలి ఉదయాన్నే చేసుకోవాలంటే. అందుకని నేను నైట్కి అయితే నానేసి శుభ్రంగా మిక్సీ కడిగేసి గాలించేసి మిక్సీ జార్లో వేసి ఒక చుక్క నీళ్ళు లేకుండా ఇలా గట్టిగా పిండి పట్టుకుంటానండి. పట్టుకున్న తర్వాత తోటకూర ఉంటుంది కదా, ఒక కట్ట తోటకూర తీసుకొని శుభ్రంగా ముందుగా సన్నగా తరుక్కొని కడిగి ఆరబెట్టుకోవాలండి. సన్నగా తరుక్కున్న తర్వాత కడుక్కొని శుభ్రంగా ఆకు అయితే మాత్రం ఒక ఏదైనా పలతాటి క్లాత్ మీద వేసి ఆరబెట్టుకోవాలి. అంటే నీరు ఉంటే మాత్రం అసలు బాగుండదు, నీరు నీరు అయిపోయి నూనె ఎక్కువ పీకేస్తుంది వడ. చూస్తున్నారు కదా, నేనైతే నాలుగు పచ్చిమిరపకాయలు కొంచెం అల్లం ఇలా సన్నగా తరిగి వేస్తాను. తర్వాత పచ్చి ఉల్లిపాయలు కూడా ఇలా సన్నగా తరిగి వేస్తాను. తర్వాత మనం కడిగి ఆరబెట్టుకున్న తోటకూర ఉన్నది కదా, మనం మిక్సీ పట్టుకున్న మినపిండిలో తోటకూర, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, ఉల్లిపాయలు అన్నీ వేసి ఉప్పు వేసి చక్కగా ఇలా కలిపి పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకున్న తర్వాత ఇవైతే మాత్రం ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, అసలు ఎంత టేస్ట్గా ఉంటాయంటే తోటకూర కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇవైతే ఇప్పుడు మనం బాండీ పొయ్యి మీద పెట్టేసుకొని, నేనైతే నేనే ఫోన్ పట్టుకోవాలి, నేనే వీడియో తీయాలి కాబట్టి అందుకని మీకు ఒక చేత్తో ఊరక అలా చూపిస్తున్నాను. అలా చేసుకొని తర్వాత ఇలా నూనెలో వేస్తానండి. ఒక చేత్తో ఫోన్, ఒక చేత్తో వడలు చేసి వేస్తూ ఉంటాను. ఇంతే నేనైతే మాత్రం. అంటే నాకు నేను ఒక్కదాన్ని ఇంట్లో ఉంటాను, ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటారు తీయడానికి, వీడియో తీయడానికి. అందుకని చెప్పేసి నేనే నా వీడియోలు నేనే తీసుకుంటాను, నా వీడియోలు నేనే ఎడిట్ చేసుకుంటాను. మోయినమైన మంట పెట్టేసి ఇలా అయితే బాగా చక్కగా చాలా టేస్ట్ అయితే మాత్రం సూపర్గా ఉంటాయండి. దీంట్లోకి అయితే మాత్రం ఉల్లిగడ్డల చట్నీ ఉంటుంది కదా, అదైతే చేస్తాను నేనైతే. ఉల్లిగడ్డల చట్నీ మనం ఎర్రకారం అంటారు దాన్ని, ఉల్లిగడ్డల చట్నీ అంటారు. ఎండుమిరపకాయలు, ఉల్లిపాయలు మిక్సీ పట్టేసుకొని, అంత చింతపండు ఉప్పు వేసుకొని మిక్సీ పట్టేసుకొని ఆ చట్నీ మాత్రం సూపర్గా ఉంటుంది. ఈ వడల్లోకి అయితే మాత్రం నేను ఇలా చేస్తాను. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, తిన్నారంటే వదిలిపెట్టండి. చాలా క్రిస్పీగా తోటకూర తినని వాళ్ళు కూడా తింటారండి. ఇలా తోటకూర వడలు చేస్తే చాలా హెల్త్కి మంచిది. అందుకని చెప్పేసి నేను ఎక్కువ శాతం ఎప్పుడైనా తోటకూర ఉంటే ఇలా వడలు చేసి పెడతాను. ఈ కలర్ వచ్చేదాకా జాగ్రత్తగా మొయినమైన మంట పెట్టేసి వడలు అయితే ఉడికించుకోవాలండి. చూస్తున్నారు కదా, వడలు అయితే రెడీ అయిపోయినాయి. నేను చేసిన తోటకూర వడలు మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోలు కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి మమ్మల్ని ఇంతగా అభిమానిస్తున్న.